So hey guys, welcome back to YouTube channel. This is Gully Boy, welcome back to new video. So guys, ఈరోజు ఏంటంటే మనం prank చేయబోతున్నాం. ఏ prank అంటే గుడ్డు prank. సో ఆ prank ఏంటంటే గుడ్డు కొడతామని భయపెడదాం. సో రండి, గుడ్డు కొట్టాం కానీ గుడ్డు కొడతామని prank చేద్దాం. సో వాళ్ళు అయితే ఆడున్నారు. సో నేను పోయి గుడ్డు చేస్తా. సో గుడ్డు చేస్తాను పోతున్నా.
పడకు, బాధపడకు, బెంగ పడకు, ఇట్లా.
రవీంద్ర చూడండి గైస్.
I like it.
ఆ చేతిలో ఏం లేదు, అటుకుతున్నది కదా.
ఆల్మోస్ట్ పడిపోయింది పిల్ల, చెంపకు పింపుల్లా, ఆల్మోస్ట్ పడిపోయింది పిల్ల.
ఆ చేతిలో ఏం లేదు, అట్టుకుతున్నందుకు.
ఏం పని లేదా మరి? మీకేం పని లేకపోతే గాడిదలు కాసుకోండి పోయి.
అదే పని చేస్తున్నాను.
మరి
అదే పని చేస్తున్నాను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సో గుడ్డు కొడతాను, గుడ్డు అయితే కొట్టలే మీరు. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే
అరే ముద్దు, నువ్వు పడితే దిశల మీద పడతావు.
ఎదపై ముసిరేను మేఘం.
గాయస్, ఇక కూకుండు, వద్దురా వద్దురా అని బదలాడుతుండు. మనోడు కొడతా అంటే ఓ ఇక్కడ నుంచి బైక్ వేసుకొని పోరాలు వస్తారు. మనోడు ఇప్పుడు అలా ఆపుతాడు.
సో ఇలా కూడా పోతున్నాం.
ఓ గాయస్, చేసుకుంటాను గాయస్, చేసుకుంటాను గాయస్. చూడండి గాయస్.